ఫ్రెండ్స్, విశాఖ స్టీల్ పెద్ద పోరాటం తర్వాత మనకు ఏర్పాటు చేయటం జరిగింది. దానికోసం గుంటూరు వ్యక్తి అమృతరావు ఫాస్ట్ టు డెత్ చేయటం కూడా జరిగింది. సరే, చాలా కాలం నడిచింది. సో వేల మంది దాని కింద ఉపాధి పొందారు, ఉద్యోగస్తులు అయ్యారు. సో అది కాకుండా క్యాజువల్ ఎంప్లాయ్మెంట్, ఇతర, సో ఒక విధంగా చెప్తే 70,000 నుంచి 1,00,000 వరకు ఆ స్టీల్ ప్లాంట్ వల్ల ప్రజలు జీవనోపాధి కలిగి ఉన్నారు. సో దాన్ని ఇప్పుడు ప్రైవేటీకరణ చేస్తున్నారు. కారణం, దాన్ని నష్టాలు వస్తున్నాయి, నడపలేము. నష్టాలు వస్తే దాని మనకు నష్టాలు వస్తే వదిలేయటం కాదు కదా, నష్టాలు దానికి కారణం ఏంటి? సో ఇప్పుడు ఎన్నో కంపెనీలకు నష్టాలు వస్తున్నాయి, ఎంతోమంది కార్పొరేట్స్కు నష్టాలు వస్తున్నాయి. వాళ్ళందరి అప్పులు మీరు రద్దు చేస్తున్నారు కేంద్ర ప్రభుత్వం. సో కొన్ని లక్షల కోట్ల రూపాయలు ఈ కార్పొరేట్ల అప్పులను రద్దు చేసిన ప్రభుత్వం, ప్రభుత్వ రంగ సంస్థల అప్పులు అవి అంత పెద్ద మొత్తం కాదు, వాటిని ఎందుకు రద్దు చేయరు? కొన్ని వేలు, కొన్ని వేల లక్ష, కొన్ని వేల కోట్లు దాన్ని ఎందుకు రద్దు చేయరు? వాళ్ళకి ఎందుకు సపోర్ట్ ఇవ్వరు? సో మీరు వాటిని ప్రైవేటీకరణ చేసి అడ్డగోలుగా అని చెప్పేసి అంటున్నారు. ఎందుకంటే 3 లక్షల కోట్ల రూపాయల నుంచి 4 లక్షల కోట్ల రూపాయలు విలువ గల భూములు కలిగిన విశాఖ స్టీల్ ప్లాంట్ను మీరేదో 4,000 కోట్లకు 5,000 కోట్లకు అమ్మితే దాన్ని ఏమందాం? డెఫినెట్గా అడ్డగోలుగా. అది యాక్చువల్గా అలా చేసిన వాళ్ళు దేశ ద్రోహుల కిందనే మనం డెఫినెట్గా ప్రజలు భావిస్తారు. సో మీరు ప్రస్తుతం ఈరోజు అధికారంలో ఉండి మీరు అనుకోవచ్చు, బట్ ప్రజలు దీన్ని పెద్ద దేశద్రోహంగానే పరిగణిస్తారు. సో ఈ సందర్భంగా ఈ వీడియోలో చెప్పదలుచుకున్నది ఏంటంటే, సో విశాఖ పార్లమెంట్ నియోజకవర్గము దాని అనుబంధ సో అసెంబ్లీ సెగ్మెంట్స్లో ఎవరైతే ఇప్పుడు మన ఉన్న MP MLAలు ఉన్నారో ఆ నియోజకవర్గ ప్రజలు ఎట్టి పరిస్థితుల్లో వీళ్లకు రాజకీయ అరణ్యవాసం కల్పించి వాళ్ళని ఎట్టి పరిస్థితుల్లో ఎన్నుకోకుండా తగిన బుద్ధి చెప్తే కేంద్ర ప్రభుత్వము ఇక మీదట ఇలాంటి అడ్డగోలు చర్యలు చేయరు. దయచేసి మీ సత్తా ఏమిటో రాబోయే ఎలక్షన్లో చూపగలరనేది మీకు చేసే విజ్ఞప్తి. Thank you.